కొడుకుని కోడల్ని చూసి మాణిక్యమ్మ మొదట ఆశ్చర్యపోయింది. ఏంటిలా చెప్పా చేయకుండా పెళ్లి చేసుకున్నాడు, ఈ అమ్మాయికి కృష్ణకిరీటికి పెళ్లి నిశ్చయమైందని చెప్పారు అంటూ ఆశ్చర్యపోయింది. తల్లితో ఒక్క మాటైనా ఆలోచించకుండా పెళ్లి చేసుకుని వచ్చాడని బాధపడింది. పోనీలే, ఎప్పటికైనా పెళ్లి చేసుకున్నాడు, వీడికి ఈ అమ్మాయి నచ్చింది అంతే చాలు, ఎన్నో అనుకుంటాం, మనిషికన్నీ ఆశలే, అన్నీ నెరవేరొద్దు అంటూ ఆవిడ తనకు తాను నచ్చజెప్పుకుని మనసుకు సరిపెట్టుకుని పాదాభివందనం చేస్తున్న కోడల్ని కొడుకుని ఆప్యాయంగా లేవనెత్తి కోడల్ని ప్రేమగా దగ్గరకు తీసుకుంది. కొంతసేపు తర్వాత అజయ్ తల్లితో వివరంగా చాలా విషయాలు చెప్పాడు. అన్నీ విన్న ఆవిడ ఆ అంటూ ఆశ్చర్యపోతూ కొడుకు ఈ పెళ్లి ఎందుకు అలా చేసుకున్నాడా అని బాధపడిన ఆవిడ కొడుకుని మెచ్చుకుంది. తల్లి అర్థం చేసుకుని మెచ్చుకోవడంతో అతని హృదయం తేలికయ్యి తృప్తిగా గాలి పీల్చుకున్నాడు. నాయుడుగారి ఇల్లంతా మహా సందడిగా ఉంది. అజయ్, నందకుమార్ ఇద్దరూ ఒక నెల రోజుల పాటు ఇక్కడే ఉండాలని నిశ్చయించుకునొచ్చారు. వాళ్ల నలుగురిని చూస్తుంటే నాయుడుగారి దంపతులకి ఎంత ఆనందం కలుగుతుందో హరిప్రియను చూస్తుంటే అంత బాధ అనిపిస్తోంది. ఈ అమ్మాయికి కూడా పెళ్ళైపోతే ఎంత బాగుండేది, వాళ్లలాగే సంతోషంగా తిరుగును కదా అనుకున్నారు మనసులో. ఒకరోజు అంతా పబ్లిక్ గార్డెన్కి వెళుతూ హరిప్రియను కూడా బలవంతంగా తీసుకువెళ్లారు. హరిప్రియ వాళ్లతో అయిష్టంగా బయలుదేరింది. తీరా పబ్లిక్ గార్డెన్స్లో అడుగుపెట్టేసరికి జంటలు జంటలుగా విడిపోయి అజయ్, మాధవిలు ఒక పక్కకు దూరంగా వెళ్ళిపోయారు. మరోవైపుకి నందకుమార్, ఝాన్సీలు వెళ్ళిపోయారు. హరిప్రియ ఒంటరిగా మిగిలిపోయింది. ఆమె సంగతెవరూ పట్టించుకోలేదు. కింద పచ్చికలో కూర్చుని వచ్చేపోయే వాళ్ళందర్నీ చూస్తూ అలా గంటలకి గంటలు గడిపింది. ఎంతకు వాళ్ళొచ్చే జాడ కనిపించలేదు. హరిప్రియకు వాళ్ల కోసం ఎదురు చూసి చూసి విసిగేసింది. ఏమిటి వీళ్ళు, ఏమయ్యారు, వీళ్ళకసలు బుద్ధుందా, తనని కూడా తీసుకొచ్చి ఇలా చేస్తారా? ఆమెకు ఒళ్ళు మండిపోయింది. కొంతసేపటికి వాళ్లు తాపీగా నవ్వుతూ తుళ్ళుతూ వచ్చారు. హరిప్రియను చూసి వెళదామా అన్నారు అంతే. నువ్వొక్కదానివే ఉన్నావా అని ఒక్కళ్ళు అనలేదు. అంతసేపు వాళ్లు రాలేదని ఎదురుచూస్తూ బాధపడే కంటే వాళ్ళు ఏమీ అనకపోవడం మరింత బాధ అనిపించింది ఆమెకు. అందరూ ఇంటికొచ్చేశారు. హరిప్రియ ఆ రాత్రి మంచం మీద పడుకుంది ఆలోచిస్తూ. అంతలో పక్క గదిలోంచి నవ్వులు వినిపించసాగాయి. నందకుమార్ గొంతుక గట్టిగానే వినిపిస్తోంది. ఝాన్సీ, పెళ్లి కానప్పుడు నేను ఏమనుకున్నానో తెలుసా? ఏమనుకున్నారు? పెళ్లి చేసుకుంటే నా సరదాలకి సంతోషాలకి భారీ అడ్డొస్తుంది. ఊరంతా స్నేహితులతో తిరగడానికి హుషారుగా ఉండడానికి ఉండదు అనుకునేవాణ్ణి. ఇప్పుడు నవ్విన శబ్దం వినిపించింది. ఇప్పుడా? ఝాన్సీ నవ్వుతూ చిన్న కేక పెట్టింది. ఇద్దరూ గట్టిగా నవ్వుకున్నారు. అందుకే పెళ్లి చేసుకోవడంలో ఉన్న హాయి పెళ్లి కాని వాళ్లకుండదు. ఝాన్సీ మళ్లీ నవ్వింది.
నవ్వుతావేమిటి? నిజం. పెళ్ళైతే హాయిగా ఒకరి చేతుల్లో ఒకరు వాలిపోయి సోలిపోయి ఆనందంగా రోజులు గడపచ్చు. అదే పెళ్లి కాకపోతే ఏముంది? సరదాలు సంతోషాలు లేక, ఉత్సాహం హుషారు లేక మనుతిన్న పాముల్లా ఆశలని కోరికల్ని ఉద్రేకాల్ని మనసులోనే చంపేసుకుని రోగిష్టి వాళ్లలా మంచం మీద పడుండాలి. పెళ్ళైన వాళ్ళకి పెళ్లి కాని వాళ్ళకి తేడా ఇప్పుడు తెలిసిందా? నందకుమార్ మాటలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఝాన్సీ గట్టిగా నవ్వుతోంది. ఆ మాటలన్నీ వింటున్న హరిప్రియకు ఒళ్ళు మండిపోయింది. కావాలని పట్టిబట్టి తనను అంటున్నట్టుగా తోచాయి ఆ మాటలు. నందకుమార్ని పిలిచి నాలుగు మాటలు అనేసి దులిపి పారేద్దామనుకుంది. తనకి పెళ్లి కాలేదని వాళ్ళ దగ్గర ఏడ్చిందా? మీరంతా నవ్వుతూ సరదాగా ఉన్నారని ఈర్షపడిందా? ఎందుకలా హేళనగా సూటిపోటిగా మాటలంటారు? తనేం చేసింది మధ్య? ఏవో మాటలు నవ్వులు అలా వినిపిస్తున్నా బలవంతంగా కళ్ళు మూసుకుని పడుకుంది. అనుకుంటే అనుకోని, ఉత్తనే అనుకుంటే వాళ్ళ కర్మకి వాళ్లే పోతారు, తనేమైనా అంటేగా అనుకుని మనసుని సరిపెట్టుకుంది. ఆ రోజు మధ్యాహ్నం భోజనాలయ్యాక తన గదిలోకి వెళుతుంటే మాధవి గదిలోంచి మాటలు వినిపించసాగాయి. వదలండి, అబ్బా వదలమంటుంటే అంటోంది మాధవి గారంగా. అమ్మో, నిన్ను వదిలిపెడితే ఇంకేమైనా ఉందా? తూనీగలా బయటకు పారిపోవు అంటున్నాడు అజయ్ నవ్వుతూ. అతని మాటలకి మాధవి కిలకిలా నవ్వేసింది. అబ్బా, మీ అంత చిలిపి మనిషి మొండి మనిషి మరొకరుండ్రు. లేకపోతే ఏంటి, పట్టపగలు హరిప్రియగా నీటొస్తే? సందేహం వెళ్ళబుచ్చింది. వస్తే రాని, వెంటనే మీ నాన్నగారి దగ్గరకు వెళ్ళి తనకు పెళ్లి చేసేయమంటుంది. మాధవి నవ్వు వినిపించింది. వింటున్న హరిప్రియకు ఒళ్ళు మండిపోయింది. గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకుని కూర్చుంది. అయినా మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. మజ్జిగ దామిది. పెళ్లి కాని వాళ్ళున్నారు చూసావు, పాపం వాళ్ళని చూసి నిజంగా జాలిపడాల్సిందే. పెళ్లి చేసుకోమంటే ఒక పట్టాన వినరు కదూ. పెళ్ళైతే ఆ హాయి వేరు అని పెళ్లి కాని వాళ్ళకి ఏం తెలుస్తుంది? అదో గొప్ప, పెళ్లి చేసుకోకుండా ఉండిపోతున్నాం అనుకుంటారు. మీ చెల్లెలు చూడు, రాత్రుళ్ళు పడుకున్నా ఆమెకు నిద్రపడుతుందా? ఏవో ఆలోచనలు ఏవో కోరికలు మనసుని అల్లుకుపోతాయి. మంచం మీద అటు ఇటు దొర్లుతూ మూగగా పడుంటుంది. పెళ్లి కాని వాళ్ళ జీవితాలే అంతా. గట్టిగా అజయ్ నవ్వేశాడు. భర్త నవ్వుతో తను శృతి కలిపి నవ్వింది మాధవి. వింటున్న హరిప్రియకు కోపంతో ఒళ్ళు దహించుకుపోయింది. పళ్ళు పటపటా కొరికింది. కోపం పట్టలేనట్టు పిడికిళ్లు బిగుసుకున్నాయి. ఎంత మాట అన్నాడు అజయ్? పెళ్లి కాలేదని తనకేం విచారం లేదే. ఎందుకు వీళ్ళు ఇలా తనని సూటిపోటి మాటలంటున్నారు? పెళ్లి చేసుకుంటేనే సంతోషం సరదా ఉంటుందా? పెళ్లి కాని వాళ్ళకి ఇక జీవితమే లేదా? రాత్రి భోజనాల టైంకి ఆకలి వేస్తోంది అని డైనింగ్ హాల్లోకి వెళ్ళింది. వసుంధరమ్మ అందరికీ అన్నాలు వడ్డిస్తోంది. అమ్మా, నాకు పెట్టిస్తున్నావా? అడిగింది హరిప్రియ. ఆవిడ కూతురు వైపు తల తిప్పి చూస్తూ అంది. వాళ్ళు నలుగురు ముందు భోంచేసేని. పెళ్ళైన వాళ్ళు ఏవో అనుకుంటూ భోంచేస్తారు. పెళ్లి కాని పిల్లవు, నువ్వు వాళ్లతో కూర్చోవడం ఏం బాగుంటుంది? వాళ్ళు భోజనం చేసేశాక మీ నాన్నకు నీకు ఒకసారి వడ్డిస్తాలే. ఆ మాటలు విన్న ఆమెకు తల గిర్రున తిరిగినట్టయింది. కన్నతల్లే తనని అవమానిస్తుందా పెళ్లి కాలేదని? తల్లిదండ్రుల దృష్టిలో పెళ్ళైన వాళ్ళకే గాని పెళ్లి కాని వాళ్ళకి విలువలేదా?
తనని చులకనగా చూస్తున్నట్టు కొత్తగా ఈరోజే తెలుసుకుంది తను. ఆమెకు దుఃఖం ఆగక గిరుక్కున వెనుతిరిగి వెళ్ళిపోయింది. ఆ రోజు భోంచేయకుండా మంచినీళ్ళైనా తాక్కుండా పడుకుంది. మునుపట్ల ఎవరూ ఆమెను బ్రతిమలాడలేదు. ఒకసారి చెప్పారు భోంచేయమని, నేను రాను అని చెప్తే అంతే ఊరుకున్నారు. అంతకుముందైతే తండ్రే స్వయంగా వచ్చి బ్రతిమాలి దగ్గరుండి భోంచేయించేవారు. అటువంటిది ఇప్పుడు అసలు ఆ మాట ఎత్తలేదు. మనుషుల్లో మార్పు ఎంతలో వస్తుంది? రాత్రంతా కుమిలి కుమిలి ఏడ్చింది. ఆ రోజు సాయంత్రం మాధవి మల్లెమొగ్గలు తెచ్చి హరిప్రియను దండగుచ్చమంది. సరేనని దండగుచ్చింది. గుచ్చడం పూర్తవగానే మాధవి ఝాన్సీలు ఆ పూలమాల్ని చెరిసగం చేసుకుని ఇద్దరి తలల్లో పెట్టేసుకున్నారు. హరిప్రియ నిజంగానే తెల్లబోయింది. తనకు పూలు కొంచెం కూడా ఇచ్చారు కాదని. ఆమెకు ఒళ్ళు మండి మనసులో దాచుకోలేక పైకి కక్కేసింది. కష్టపడి దండగుచ్చితే దర్జాగా తల్లో పెట్టుకుంటారా? మీరొక్కళ్ళే పెట్టుకోవాలా? యువతల వాళ్ళు పెట్టుకోనవసరం లేదా? ఆ మాటలకి మాధవి వెటకారంగా చూసింది చెల్లెలి వైపు. ప్రతి పురుషుడు తన భార్య రతీదేవిలా ఉండాలని, పూల సుందరిలా కనిపించాలని కోరుకుంటూ ప్రేమగా పూలు ప్రతి రాత్రి భార్యకు కానుకగా తీసుకొస్తాడు. అలాగే మా ఆయన వాళ్ళాయన మాకు తెచ్చిచ్చారు అంది. ఆ మాటలకి హరిప్రియ దెబ్బతిన్నట్టు చూసింది. కావాలంటే నువ్వు పెళ్లి చేసుకో, మీ ఆయన కొంతేస్తాడు, అంతేగాని మా మీద విరుచుకుపడతావేం అంది ఝాన్సీ. ఆయన పెళ్లి కాని పిల్లకు రాత్రుళ్ళు ఆ పూలు షోకులు ఎందుకు, పెళ్ళైతే ఎలాగా తప్పో ఆ సోకులు అంది మాధవి. అంతే, హరిప్రియకు దుఃఖం ఆగక గదిలోకి పరిగెత్తుకెళ్లి మంచం మీద పడిపోయింది. అక్కా చెల్లెళ్ల మాటలు ఒక్కొక్కటి తుపాకీ తోటాల్లా గుండెల్లోకి దూసుకుపోయి ప్రాణాల్ని తోడేస్తున్నట్లుగా అయింది. తల గిరున తిరిగిపోయి కళ్ళు మూసుకుపోనారంభించాయి. వాళ్ల మాటలు పదే పదే చెవుల్లో మారుమ్రోగసాగాయి. దుఃఖం ఉప్పెనలా పొంగింది. పెళ్లి కాని పిల్లలు ఇంట్లో ఉంటే పెళ్ళైన ఆడపిల్లలు పుట్టింటికొచ్చి పెళ్లి కాని ఆడపిల్లల్ని ఎలా కాల్చుకు తింటారో స్వయంగా అర్థం కాసాగింది. కాకుల మధ్య పిచ్చుకలా ఒక క్షణం ఉండలేదు వారి మధ్య. పెళ్లి కాని చెల్లెల్ని పెళ్ళైన అక్కా చెల్లెళ్లు రాబందుల్లా పీకు తింటారని మొట్టమొదటిసారిగా అర్థమైంది. తనలో తాను కుమిలిపోవడం తప్పించి ఈ బాధంతా ఎవరికి చెప్పుకుంటుంది? అందుకే బాధని గుండెల్లోనే దాచుకుని మౌనంగా ఉండిపోయింది. ఆ రోజు సాయంత్రం నలుగురు కలిసి సినిమాకు వెళుతుంటే నాయుడుగారు వాళ్ళని కారు తీసుకువెళ్లమంటూ తెగ హడావిడి చేసేశారు. వాళ్లంతా కారులో వెళ్లారు. వాళ్ళు మాట వరసకు కూడా హరిప్రియను రమ్మనలేదు. ఆమె వస్తానని అనలేదు. వాళ్ళు సినిమాకు వెళ్ళిన తర్వాత తల్లి తండ్రి తీరిగ్గా కబుర్లు చెప్పుకోసాగారు సోఫాలో కూర్చుని. మన మాధవి ఝాన్సీ నిజంగా అదృష్టవంతులండి అంది ఆవిడ కూతుళ్ళని అల్లుళ్ళని తలుచుకుని మురిసిపోతూ. నిజమే, ఆ ఇద్దరమ్మాయిలవి మంచి జాతకాలు. త్వరగా పెళ్లిళ్ళు కావడమే కాకుండా ఐశ్వర్యవంతుల ఇంటి కోడళ్లయ్యారు. చదువుకున్న వాళ్ళు బుద్ధిమంతులు, అందగాళ్లు. వాళ్ళకి భర్తలుగా లభించడం ఎంత అదృష్టం. అందరికీ కలుగుతాయా అలాంటి అదృష్టాలు అన్నారాయన. ఆ మాటలన్నీ వింటున్న హరిప్రియ మనసులోనే బాధపడింది. తల్లి తండ్రి కూడా కావాలనే తనని నొప్పించడానికి అంటున్నారనిపించింది.
చదువుతున్న పుస్తకాన్ని మడిచి అన్నీ వింటోంది. కన్న తల్లిదండ్రులే ఇలా అంటుంటే పైవాళ్లు అండానికొచ్చిందా? అయితే తను వాళ్ల దృష్టిలో దురదృష్టవంతురాలా? ఒకవేళ తను కృష్ణ కిరీటం చేసుకుంటే? అతను అజయ్ నందకుమార్ల కంటే అందంగా ఉంటాడు. ఇంజనీరు, రెండు చేతులా సంపాదిస్తున్నాడు. వైజాగ్లో అతనికి మంచి పేరుంది. తల్లిదండ్రులకొక్కడే కొడుకు, లక్షాధికారులు. వాళ్ళింటికి కోళ్లైతే అంతా తనని ఏమంటారు? పొగుడుతారు. తనంత అదృష్టవంతురాలు ఈ ప్రపంచంలో లేదంటారు. హరిప్రియ తనలో తాను నవ్వుకుంది. అంతా డబ్బుతో ఉంది. ఆ రోజు నలుగురు కలిసి సాలార్జంగ్ మ్యూజియం చూడ్డానికి వెళ్లారు. మాధవి మాట వరుసకి అడిగినట్టు అడిగింది. నువ్వు రాకూడదు? అజయ్ గట్టిగా నవ్వేస్తూ అన్నాడు. మనం ఒక జంట, నందకుమార్ వాళ్ళు ఒక జంట. మనతో కలిసి ఆ అమ్మాయి ఎలా వస్తుంది? ఒక్కరితే వెలేసినట్లు అడగడానికైనా నీకు బుద్ధుండాలి. భర్త మాటలకి మాధవికి నవ్వు రాకపోయినా గట్టిగా నవ్వేసింది. అతని మాటలకి ఆమెకు చెళ్ళున కొరడాతో కొట్టినట్టయింది. ప్రాణం విలవిల్లాడింది. పెళ్లి ఇంకా కాలేదని హేళన చేసి ఎత్తిపొడవడం స్పష్టంగా తెలుస్తూనే ఉంది. వాళ్లు అటు వెళ్ళాక తను ఫ్రెండింటికి వెళ్ళింది. మల్లికకు ఈ మధ్య వివాహం అయింది. కొత్త కాపురం. హరిప్రియ వెళ్ళిన దగ్గర నుండి మల్లిక తన భర్త గురించే చెప్పడం మొదలుపెట్టింది. ఆ కబుర్లు వినాలంటే ఆమెకు విసిగేసింది. మాట మారుద్దామని సినిమాకు వెళదామా అని అడిగింది. సినిమాకా? ఆశ్చర్యపోతున్నట్టుగా చూసింది. ఏం, తన మాటలో ఏం తప్పుందా అని భయపడింది. నీకు పెళ్లి కాలేదు కాబట్టి అలా అడిగావు. పెళ్ళైన స్త్రీ భర్తను అంటిపెట్టుకునే తిరుగుతుంది. పెళ్ళయ్యాక కూడా ఫ్రెండ్సు సినిమాలు ఏమిటి? ఆయన త్వరగా ఇంటికొచ్చేస్తే ఇద్దరం కలిసి సినిమాకో షికారుకో వెళతాం అంది నవ్వుతూ. ఇంటికొచ్చి పడుకున్నాగాని ఎంత వద్దనుకున్నా అవే మాటలు జ్ఞాపకం వస్తున్నాయి. పెళ్లి చేసుకోకుండా ఉన్న స్త్రీకి ఈ హేళనలు వెక్కిరింపులు తప్పవా? పెళ్లి కాని అమ్మాయిని ఎవరూ గౌరవంగా చూడరా? ఆమెకు విలువలేదా? స్త్రీకి భర్త నీడనే విలువ ఉంటుందా? ఇక తను జీవితంలో పెళ్లి చేసుకోకూడదు అనుకుంది. ఎలా ఇక ముందు జీవితం గడిచేది? తన బ్రతుకు తను బ్రతుకుతున్నా మిగతా వాళ్ళు బ్రతకనివ్వడం లేదే. ఎలా వాళ్ళ నుండి తప్పుకు బ్రతకడం? ఈ హేళనలు అవమానాల్ని మింగుకుంటూ ఎలా భరించడం? హే భగవాన్! తల పట్టుకుంది. తల తిరిగిపోసాగింది. తను పెళ్లి చేసుకుంటే ఎవర్ని? తన గురించి తెలిసిన ఏ పురుషుడు తనని వివాహం చేసుకోడే. ఎలా తన పెళ్ళవుతుంది? కృష్ణ కిరీటం చేసుకుంటే? హరిప్రియ ముఖం రోషావేశాలతో ఒక్కసారి ఎర్రబడింది. చిచ్చి, అతని బ్రతిమాలుకుని పెళ్లి చేసుకోవాలా? తప్పు అతందైతే బ్రతిమాలుకోవడం తన వంతా? పెద్దవాళ్లంతా అడిగితే తనకా ఉద్దేశం లేదని చెప్పేశాడు. అది తనని అవమానించడం కాదు. ఏమైతే అయింది, తను చస్తే అతని బ్రతిమలాడదు. మనసులోనే గట్టిగా నిశ్చయించుకుంది. ప్రతిరోజు హరిప్రియను ఎవరో ఒకరు సూటిపోటి మాటలతో వేధిస్తూనే ఉన్నారు. తనను కానట్టు విననట్టు వెళ్ళిపోవడం నేర్చుకుంది. అయితే వాళ్ళు అండం మానలేదు. హరిప్రియకు రోజురోజుకు సహనం చచ్చిపోతోంది. ఎంత ఊరుకుందామనుకున్నా ఊరుకోలేకపోతోంది. ఆ రోజు అక్కా చెల్లెళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు.
అటుగా వచ్చిన హరిప్రియను చూసి, ఇటే వస్తోంది, ఇక ఆపు మాటలు, ముంగిలా అన్నీ వింటుంది, వినడానికన్నా సిగ్గన్నా ఉండదు అంది ఝాన్సీ. మాధవి మాటలాపి నవ్వసాగింది. అంతే, హరిప్రియ కోపం తారాస్థాయికి అందుకుంది. మనసులో కోపం కట్టలు తెంచుకుంది. చెప్పుకోవడానికి మీకు సిగ్గులేనప్పుడు వినడానికి నాకెందుకు సిగ్గు? నేను వినాలనే మీరు ఆ మాటలు మాట్లాడుకుంటున్నారు. వింటుంటే మీకు ఆ ఏడుపెందుకు? నా మీద ప్రతిరోజు ప్రతిక్షణం నన్నేదో మాట అనకపోతేనే గాని మీ నోరు ఉండబట్టదా? రోషావేశాలతో గట్టిగా కేకలేస్తూ అరిచింది. మాటలు తిన్నగారాని అంది ఝాన్సీ కళ్ళెర చేస్తూ. మేమేం గతిలేక ఇక్కడ పడడం లేదు. నాన్న అమ్మ ఉండమన్నారు కాబట్టి ఉన్నాం, లేక మాకేం ఇల్లు లేదా వాకిల్లేదా అంది మాధవి. ఝాన్సీకి జవాబుగా ఏం ఏం చేస్తావ్ అంటూ కయ్యమంది. అక్క మాటలు వింటూనే మళ్లీ అరిచింది. అంటే నేను గతిలేక ఇంట్లో పడుంటున్నానా? మరి నీకు పెళ్ళా సంసారమా? ఏముంది గొప్ప చెప్పుకోవడానికి అంది మాధవి. హరిప్రియకు ఎక్కడలేని కోపం ముంచుకొచ్చి ఒళ్ళు తెలియని ఆవేశంతో అంది. పెళ్ళి మీది ఒక పెళ్ళే, పుస్తెలు పూసలో లేంది అది ఒక పెళ్ళి, వెటకారం ధ్వనించింది ఆ కంఠస్వరంలో. ఆ మాటతో ఇద్దరక్కా చెల్లెళ్ళు ఇంకా రెచ్చిపోయారు. రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొచ్చాక మంచి రోజు చూసుకుని మంగళసూత్రాలు మెళ్లో వేసుకున్నారు. అది దెప్పుతోంది అని తలచారు. నీకు ఆ పెళ్లి లేదుగా, నీకు పెళ్లి కూడా అవుతుందా? అది చూస్తాను. నిన్ను పెళ్లి చేసుకుంటానని ముందుకొచ్చే మహారాజా ఎవరో? అసలు నీకు పెళ్లి రాతుందా? నీకు అసలు ఈ జన్మలో పెళ్లి కాదు చూడు, నేనన్నమాట అక్షరాలా జరిగి తీరుతుంది. ఇద్దరూ గట్టిగా అరుస్తూ సవాల్ చేస్తున్నట్లుగా అన్నారు. ఎంత వాళ్లతో కేకలు వేసినా చాలేకపోయింది. వాళ్ళిద్దరూ ఒకటైపోయారు. ఈ మాటలతో హరిప్రియ స్తంభించిపోయినట్లయింది. ఏంటి, తనకి ఈ జన్మలో పెళ్లి కాదు? వీళ్ళు అందగతులు అనే వాళ్ళకి పెళ్ళయింది, తనకు కాదు. తనని చేసుకుంటానికి ముందుకే రారటెవరు సవాల్ చేస్తున్నారు. తను వీళ్ళిద్దరి మీద అందగతి కాదు. తన గదిలోకి వెళ్లి తలుపులు మూసుకుని మంచం మీద పడి బోరుని ఏడ్చింది. కృష్ణకిరీటి ఆ రోజు తనని ఎంత బ్రతిమిలాడాడు, పెళ్లి చేసుకుంటానని ఎంత ప్రాధేయపడ్డాడు. తను విందా? తను ప్రాధేయపడి అడగవలసింది పోయి అతనే అడిగాడు. వైజాగ్ వెళ్ళినప్పుడు కూడా అడిగాడు. మాట వినకుండా విసిరి కొట్టింది. ఏ మగవాడైనా ఎన్నాళ్ళు ప్రాధేయపడతాడు? విసిగిపోయాడు. అసహ్యం వేసింది. పెళ్లి చేసుకోను పొమ్మన్నాడు. హరిప్రియకు కన్నీళ్లాగలేదు. నిజంగా అతనంటే ఇష్టం లేక కాదు, అతని తొందరపాటుకి అసహ్యం వేసింది. అంతా బాగానే ఉన్నారు. అతనే తన భర్త అయితే వీళ్ళందరి నోళ్లు టక్కున మూతబడిపోవు. వీళ్ళందరి వైపు దర్జాగా చూడొచ్చు. వీళ్ళందరి చేత మాటలు పడవలసిన పనే లేదు. ఇప్పుడు అనుకుంటే ఏముంది, చేయి దాటిపోయింది. అతను తనకి దూరం అయిపోయాడు. తనలో తాను కుమిలిపోయింది. గుండెల్లో బాధ సుడులు తిరగసాగింది. హరిప్రియ 2 రోజులుగా ఇంట్లో ఎవరితోనూ మాట్లాడడం లేదు. అందరూ సంతోషంగా సరదాగా ఉన్నా ఆమె మాత్రం తన గదిలో నుండి బయటకు రావడం లేదు. ఆ రోజు పోస్టులో వచ్చిన ఉత్తరం ఆమె మనసుని చాలా కలవరపెట్టేసింది. ఆ ఉత్తరాన్ని పదే పదే చదువుకుంది.
హరిప్రియ గారు, మీకు ఇంట్లో స్థానం లేదని తెలిసినా మీరింకా వెర్రిగా పాకులాడుతూ వాళ్ల మాటలన్నీ పడుతూ అవమానాల్ని సహిస్తూ ఈ ఇంట్లో పడున్న మిమ్మల్ని చూస్తుంటే నిజంగా నాకెంతో జాలేస్తోంది. మీకు అందం లేదా, చదువు లేదా, ధైర్యం లేదా? మీరెందుకు ఈ అవమానాన్ని సహించడం? మిమ్మల్ని ప్రేమించి మనసు నిలుపుని ఆరాధించే వ్యక్తుండగా వీళ్ళందర్నీ మీరు లెక్క చేయవలసిన పనిలేదు. మిమ్మల్ని మనసులో పెట్టుకుని మరిచిపోలేక పిచ్చివాడైపోతున్న కృష్ణకిరీటి గారు తల్లిదండ్రుల మాట తీసేయలేక వాళ్ల బలవంతం మీద మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోబోతున్నారు. మీకు నిజంగా అతనంటే ప్రేమన్నట్టయితే మీరిప్పటికైనా కళ్ళు తెరిచి మీ జీవితం చక్కదిద్దుకోండి. మీరు ధైర్యం చేసి ఎవరికీ చెప్పకుండా రేపు బయలుదేరి గుంటూరు వెళ్ళండి. మీకు అడ్రస్ తెలుసుగా, తిన్నగా ఇంటికి వెళ్ళండి. అనసూయమ్మ గారి మనసు వెన్నలాంటిది. మీకు ఆ ఇంట్లో స్థానం ఇవ్వమని వేడుకోండి. మీరు ఆ ఇంట్లో కాలు పెడితే ఎవరో మిమ్మల్ని వెళ్ళిపోమని అనరు. ఆడపిల్లకు అభిమానం ఉండడం మంచిదే. ఒక్కొక్క టైంలో అభిమానం వదులుకోవాలి, తప్పదు. మీరు అభిమానం చంపుకుని ధైర్యం తెచ్చుకుని మీ జీవితాన్ని మీరు చక్కదిద్దుకోండి. పంతాలు పట్టింపులకి ఇది సమయం కాదు. మీకీ జన్మలో పెళ్లి కాదని సవాల్ చేసిన మీ అక్కా చెల్లెళ్ల మాట నిజం చేయకండి. అతన్ని పెళ్లి చేసుకుని వాళ్లకు తగినట్లు చేయండి. ఇక టైం లేదు, త్వరపడండి. బాగా ఆలోచించుకుని రేపే గుంటూరు ప్రయాణం అవ్వండి. ఎల్లప్పుడూ మీ సుఖ సంతోషాలను కోరే మీ శ్రేయోభిలాషి. ఉత్తరం చదువుతుంటే హరిప్రియకు మతిపోయినట్టయింది. ఆ ఉత్తరంలో ఎంత నిజం దాగుంది? తను ఉత్తరంలో రాసినట్టు గుంటూరు బయలుదేరి వెళ్తే? ఛీ, అభిమానం చంపుకుని అతని గుమ్మంలోకి వెళ్లడమా? అతనిక్కడికొచ్చి అడుగుంటే సంతోషంగా ఒప్పుకునేది. తనకే తాను వెళితే లోకు కాదు. అంతలో ఎవరో నవ్వినట్టయింది. హరిప్రియ ఒక్కసారి ఉలిక్కిపడింది. అంతరాత్మ. పిచ్చిదానా, ఇంకా నీకు అభిమానమా? కృష్ణకిరీటంటే ఎవరు? నీ భర్త. తాళి కట్టకుండా భర్త ఏంటి అంటావా? నువ్వు అతనికి శరీరాన్ని అర్పించుకున్నాడే అతను నీ భర్తయ్యాడు. మంగళసూత్రం అంటే 10 మంది పెద్దలెదురుగా ప్రమాణం చేసి ఆమెను భారీగా స్వీకరించినట్లుగా సాక్ష్యం. ఆ మంగళసూత్రం అంతే. మరి నీ భర్త మనస్సాక్షిగా నిన్ను తన భార్యగా చేసుకున్నాడు. అతని దగ్గర నీకు పంతం పట్టుదల ఏమిటి? అతని దగ్గరకు వెళ్ళడానికి నీకు సిగ్గేమిటి? అతని మనసే నీదైనప్పుడు, అతనే నీవాడైనప్పుడు ఇంకా అభిమానం దేనికి? భర్త అంటే ఎవరు? అనునిత్యం నిన్ను తన గుండెల్లో దాచుకుని కాపాడే అమృత హృదయుడు. నిన్ను ప్రేమాభిమానాలతో ముంచెత్తి అనురాగ సుధావాహినిలో ఓలలాడించి పువ్వుల్లో ముంచేసి ఆనంద డోలికల్లో తేలియాడించే నవనీత హృదయుడు. అతని దగ్గర నీకు అభిమానం? ఎవరు ఎన్నన్నా ఎవరు ఏమనుకున్నా అతను నీ భర్త. నువ్వు అతని అర్ధాంగివి. తళతళా మెరిసే తాళి నీ మెళ్ళో లేదని సందేహించకు. ధైర్యంగా నీ భర్త దగ్గరకు నువ్వు వెళ్ళిపో. నీకెవరూ అడ్డు చెప్పరు. అంతరాత్మ ప్రతి అక్షరం నొక్కి నొక్కి చెప్పింది. హరిప్రియ మనసులో ఆలోచనలు సుడిగుండాల మాదిరి పరిభ్రమిస్తున్నాయి. ఆలోచించి ఆలోచించి ఒక స్థిర నిశ్చయానికొచ్చినట్టు తల పంకించింది. ఆమె మనసును ఆవరించుకున్న విషాద వలయాలు విచ్ఛిన్నం కాసాగాయి. తేలికైన మనసుతో ఊపిరి తీసుకుంది.
చలపతిరావు గారింట్లో లేరు, అనసూయమ్మ లోపలుంది. నౌకరొచ్చి చెప్పాడు, ఎవరో వచ్చారు అంటూ. ఆవిడ ఎవరా అని యువతలకొచ్చి ఆశ్చర్యపోయింది. చిన్న సూట్ కేసుతో హరిప్రియ హాల్లో నిలబడుంది. ఆమెను చూస్తూనే, ఎవరు హరిప్రియ, ఏంటమ్మ ఇలా వచ్చావు అంటూ దగ్గరగా వచ్చింది ఆవిడ. అత్తయ్య అంటూ చేతిలో సూట్ కేసు కింద పెట్టేసి ఆమెను చుట్టేసి బోరుమని ఏడ్చేసింది. ఏంటమ్మా, ఏం జరిగింది, ఎందుకీ కన్నీళ్లు, నాకు చెప్పావు? ఆవిడ అనునయంగా అంది. హరిప్రియ మాట్లాడలేదు. చాలాసేపు అలా ఏడుస్తూనే ఉండిపోయింది. ఆమెను రెండు చేతులతో అలాగే పట్టుకుని ఆప్యాయంగా వీపు మీద తల మీద నిమురుతూ ఉండిపోయింది ఆవిడ. కొద్ది క్షణాల తర్వాత హరిప్రియ వంగి ఆవిడ పాదాలు చేత్తో తాకుతూ అంది, అత్తయ్య, మీ ఇంట్లో నాకు కొంచెం చోటివ్వరు? కన్నీళ్లతో ఆవిడ వైపు చూసింది. అనసూయమ్మ కంగారు పడుతూ క్షణంసేపు అయోమయంగా చూసింది ఆమె వైపు. ఆమె తెలివైంది కావడం వలన క్షణంలో పరిస్థితంతా ఆకలింపు చేసుకుని తనలో తను ఒక దృఢ నిశ్చయానికొచ్చినట్టుగా తల పంకించి ఆప్యాయంగా ఆమెను పైకి లేవనెత్తంది. ఈ ఇల్లు నీది, నువ్వు ఇంటి కోడలివి, నీకు నీ ఇంట్లో నేను స్థానమివ్వడమేమిటి? నవ్వింది. హరిప్రియ ఆవిడ మంచితనానికి మనసులోనే ఆశ్చర్యపోతూ అత్తయ్య అంది. ఏంటమ్మా అంత ఆశ్చర్యపోతున్నావు? ఈ ఇల్లు నీది, నీ ఇంటికి నువ్వు వచ్చావు, పద లోపలికి వెళదాం అంటూ ఆమె భుజం చుట్టూ చేయివేసి లోపల గదిలోకి తీసుకువెళ్ళింది. స్నానం చేసి తీరిగ్గా ఆవిడితో చాలాసేపు కబుర్లు చెబుతూ కూర్చుంది హరిప్రియ. ఆ సాయంత్రం చలపతిరావు గారితో అనసూయమ్మ చాలాసేపు మాట్లాడింది. ఆయన అన్నింటికీ తల ఊపారు. మర్నాడు సాయంత్రం కృష్ణకిరీటి గుంటూరొచ్చాడు. ఏంటమ్మా నాన్నగారు అర్జెంటుగా బయలుదేరమ్మన్నారు అడిగాడు తల్లిని. ఆవిడంది, ఏమో నాకు తెలీదు, మీ నాన్నగారిని రాని చెబుతారు. అతను తల్లివైపు వింతగా చూశాడు. ఏ చిన్న విషయానికైనా తల్లితో ఆలోచించందే ఏ పని చేయరు నాన్న. తల్లి మాటలు ఆశ్చర్యం అనిపించాయి. కృష్ణకిరీటి స్నానం చేసి తీరిగ్గా కూర్చున్నాక కాఫీ తెస్తాను ఉండు అందావిడ. ఆ వేళొచ్చిన పేపరు టేబుల్ మీదుంటే తీసి చదవసాగాడు. అందంగా నాజుగ్గా తెల్లగా ఉన్న చెయ్యి తనకు కాఫీ కప్పు అందిస్తుంటే ఆ చేతిని చూస్తూనే తుళ్ళిపడ్డట్టయ్యాడు. తల్లి చేయి కాదు. తల పైకెత్తి చూశాడు. అంతే, కృష్ణకిరీటి అలా ఉండిపోయాడు. ఈమె ఇక్కడికి ఎలా వచ్చింది? ఇద్దరి కళ్ళు క్షణంసేపు కలుసుకున్నాయి. ఇద్దరి మనసుల్లో ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి. అతను కప్పు అందుకోలేదు. లేచి వెళ్లి కిటికీ దగ్గర నిలబడ్డాడు. హరిప్రియ ముఖం క్షణంసేపు చిన్నబోయింది. కప్పు టేబుల్పై పెట్టి అలాగే బొమ్మలా నిలబడిపోయింది. కొన్ని క్షణాల తర్వాత కిటికీ దగ్గర నిలబడిన అతను ఇటు తిరిగి ప్రశ్నించాడు, ఎప్పుడొచ్చావు? నిన్న, మెల్లగా చెప్పింది. నువ్వు ఇలా రావడం మీ ఇంట్లో వాళ్ళకి తెలుసా? ఆమె మాట్లాడలేదు. ఖాళీ బొటనవేలు నేల మీద రాస్తూ తల వంచి నిలబడింది. అతనికంతా అర్థమైపోయింది. అంటే నీకు ఆ ఇంటికి తిరిగి వెళ్లే ఉద్దేశం లేదన్నమాట. లేదన్నట్టు తల తిప్పింది. అతని చూపులు తనను అంత దూరంలో నిలబెట్టి ప్రశ్నలు వేయడం ఆమెకెలాగో ఉంది. తన రాక అతనికి ఎంతో ఆనందం కలిగిస్తుంది అన్న ఊహ తారుమారవడంతో చిన్నబోయినట్టుగా అయింది.
అంటే నా మాటలే నిజమయ్యాయన్నమాట. అతని గొంతుకలో రవ్వంత హేళన తొంగి చూసింది. అతని మాటలకి చివ్వున తలెత్తి చూసింది. అతను ఆమె కళ్ళలోకి చూసి నవ్వాడు. ఆ నవ్వు ఆమెకు వెటకారంగా, అవమానంగా తోచింది. నన్ను వెతుక్కుంటూ నా కాళ్ల దగ్గరకు వచ్చావన్నమాట. అతని మాటలకి ఆమెలో రోషావేశాలు బుస్సుమన్నాయి. నీ ప్రేమానురాగాలను జయించిన నీ హృదయ సామ్రాజ్యానికి చక్రవర్తిని నేనేనన్నమాట అంటూ ఒక్కో అడుగే తాపీగా వేస్తూ ఆమెను సమీపించాడు. అతని మాటలు ఆమెకు ములుకుల్లా గుచ్చుకున్నాయి. తను ఇంట్లోంచి పారిపోయొచ్చింది అని గ్రహించి తనని అవమానించి హేళన చేస్తున్నాడు. తను ఇతనినా నమ్మొచ్చింది? నాకే నేను మీ ఇంటికొచ్చానని చులకం చేస్తున్నారా అంది కోపంగా. కళ్ళనీళ్లు సుడులు తిరుగుతున్నాయి. అతని కనుబొమ్మలు ఆశ్చర్యంతో పైకి లేచాయి. నా రాక మీకెంతో సంతోషం కలిగిస్తుంది అని ఆశించాను. అదంతా నా భ్రమాన్ని తెలుసుకోవడానికి క్షణం పట్టలేదు. నా ఆశలు కలలు అన్నీ కరిగిపోయాయి. నా ఊహాసౌధాలన్నీ కూలిపోయాయి. ఇక నా జీవితంలో మిగిలిందేమిటి? ఈ విశాల ప్రపంచంలో తలదాచుకోవడానికి నాకింత చోటే దొరకదా? నే వస్తా అంటూ గిరుక్కున వెనుతిరిగింది. ఎంత నిగ్రహించినా ఆగక అసురువులు జలపాతాలై దూకసాగాయి. పైట చెంగుతో కళ్ళు ఒత్తుకుంటూ ఒక్కడుగు ముందుకు వేసింది. అంతే, బలిష్టమైన చెయ్యి ఆమె భుజంపై పడి వెళ్లకుండా ఆపింది. తల తిప్పి చూసింది. కృష్ణకిరీటి ఆమె కళ్ళలోకి చూసి నవ్వాడు. అందమైన ఆ నవ్వు కోటి పున్నమిల కాంతిని వెదజల్లింది. అతని చేతిని విసురుగా తోసేయబోయింది. అతను వదల్లేదు. రెండో చేతిని కూడా ఆమె భుజాలపై వేసి ఆమె విదిలించుకోబోతున్నా లెక్కచేయక తన వైపుకు తిప్పుకుని ఆమె కళ్ళలోకి చూశాడు ప్రేమగా. నన్ను వదలండి కోపంగా చూసింది. హరే, నాకు తెలుసు నువ్వు ఎప్పటికైనా నా దగ్గరకు వస్తావని. నువ్వంటే నాకిష్టమో కాదో నా గుండెల్ని చీల్చి చూస్తే నీకు తెలుస్తుంది. నన్ను మురిపించి నా మనసుని హరించిన అందాల సుందరివి నువ్వు. నా హృదయంలో నీ రూపం పటిష్టంగా స్థిరపడిపోయింది. అనుక్షణం నా కళ్ళల్లో కదులుతూ నా ఊహల్లోనే ఉంటూ నన్ను మైమర్పించే అందాల రాణివి అన్నాడు నవ్వుతూ. ఆ మాటలు వింటూనే ఆమె కళ్ళల్లో విసుగు మాయమై ఆశ్చర్యం ప్రత్యక్షమైంది. కళ్ళు వెడల్పు చేసుకుని చూసింది. నిజమా అన్నట్టున్నాయి ఆమె చూపులు. నిజం అన్నట్టు చెప్పాయి అతని కళ్ళు. అతని చేతులు ఆమెను మెల్లగా దగ్గరకు లాక్కుని గుండెలకు చేర్చుకున్నాయి. హరి మృదువుగా పిలిచాడు. అంది అతని విశాల వక్షంలో తలదాచుకుంటూ. మన జీవితాలు ఇక నుంచి సంతోషంతో ఆనంద డోలికల్లో తేలియాడాలి. మన సంసారం మధుర సంగీతమై అందంగా ముందుకు సాగిపోవాలి. ఆ మాటలకు ఆమెకు పన్నీటి జల్లు చిలకరించినట్టయి చెవుల్లో అమృతం పోసినట్టు తనని తాను క్షణం మరిచి ఊహాసౌదాల్లో విహరించసాగింది. ఆ రాత్రి నాయుడుగారి దంపతులు, నందకుమార్ దంపతులు కారులో గుంటూరొచ్చారు. మరో గంటలో వైజాగ్ నుంచి గోవిందరావు దంపతులొచ్చారు. అందర్నీ చూసి చలపతిరావు దంపతులు ఆశ్చర్యంతో ముఖాముఖాలు చూసుకున్నారు. కృష్ణకిరీటి, హరిప్రియ కూడా అర్థం కానట్టు చూశారు. నందకుమార్ అన్నగారి వైపు గర్వంగా చూస్తూ కాలర్ సర్దుకున్నాడు గొప్పగా. అతనికి అర్థం కాలేదు. తమ్ముడి వైపు అలాగే చూశాడు.
పెదనాన్న, పెద్దమ్మ, మీరంతా నన్ను క్షమించాలి. అన్నయ్య మనసు హరిప్రియపై ఉంది అని గ్రహించి ఆ పానకాలరావు గారి సంబంధం తప్పించేశాను. మాధవితో మీరు సంబంధం నిశ్చయిస్తే అది తప్పించేశాను. ఇప్పుడు ఈ ఇద్దరినీ ఒక్కచోట చేర్చాను. తప్పైతే క్షమించండి. ఆ అన్నారు పెద్దలంతా ఆశ్చర్యపోతూ. రేపు రాత్రి 10 గంటలకు అన్నయ్య పెళ్లికి ముహూర్తం పెట్టించేశాను. తిరుపతి కొండ మీద పెళ్లి. అజయ్ మాధవిలు ముందుగా తిరుపతి వెళ్ళిపోయి అక్కడే పెళ్లి ఏర్పాట్లవి చూస్తున్నారు. ఇక టైం లేదు, అందరూ బయలుదేరండి అన్నాడు నందకుమార్ అందర్నీ హడావిడి పెట్టేస్తూ. అంతా ఆశ్చర్యంగా ముఖాముఖాలు చూసుకున్నారు. అవురా, ఈ పిల్లలు ఎంతకు తెగించారు అని చలపతిరావు గారు చిరునవ్వుతో అన్నారు నాయుడుగారితో. బావగారు, రోజులు మారిపోయాయి, పిల్లల రాజ్యం అయిపోయింది, అంతా వాళ్ళిష్టమే. కాలం ముందుకు పరిగెడుతోంది, మనం వాళ్లతో చేతులు కలపక తప్పదు. అన్ని ఏర్పాట్లు వాళ్లే చేసేశారు. మన చేతుల మీద పెళ్లి జరిపించి మన పెద్దరికాన్ని నిలుపుకోవడం మంచిది అని అంతా నవ్వుకుని తేలికైన మనసుతో తిరుపతి ప్రయాణమయ్యారు. నందకుమార్ కృష్ణకిరీటితో చెప్పాడు నెమ్మదిగా. అన్నయ్య, నీకు హరిప్రియకు వివాహం కావాలని ఎంత కష్టపడ్డానో తెలుసా? అజయ్ని బ్రతిమాలి అతనితో హరిప్రియను తను చేసుకోబోతున్నట్టు, ఆమె హైదరాబాద్ వెళుతూ అతనికి మాటిచ్చి వెళ్ళినట్టు అబద్ధం చెప్పించాను నీకు. నువ్వు అప్పటికీ లొంగకపోయేసరికి అజయ్ మనసులో ఉద్దేశం తెలుసుకున్నాను. అతను మనసులో మాధవిని ప్రేమిస్తున్నట్టు అతనికి ధైర్యం నూరుపోసి హైదరాబాదు తీసుకువెళ్లి హరిప్రియ నువ్వు ఒకరినొకరు ఇష్టపడ్డారని, మీ ఇద్దరి మధ్య ఏవో మనస్పర్ధలొచ్చి పెళ్లి చేసుకోలేదని చెప్పి మాధవికి ఝాన్సీకి నచ్చజెప్పి వాళ్ళని బలవంతంగా ఒప్పించాను. మాధవి చేత నీకు ఫోన్ చేయించి రప్పించాను. పెదనాన్న, పెద్దమ్మ, నాన్న, అమ్మ అందర్నీ ఆ టైంకి ఉండేటట్టు వైరిప్పించాను. అజయ్, మాధవి, నేను, ఝాన్సీ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని అసలు నాటకం మొదలుపెట్టాం. అలా నాటకం ఆడడానికి అజయ్, మాధవి, ఝాన్సీలను ఎంతో బ్రతిమాలాల్సి వచ్చింది. వాళ్ల చేత అలా మాటలనిపించి నాటకం ఆడించడానికి తలప్రాణం తోక్కొచ్చింది. ఆ మాటలన్నీ తనని హేళన చేయడానికి, అవమానించడానికి అనుకుంటున్నారని పాపం హరిప్రియ నిజంగానే బాధపడిపోయి తనలో తాను కుమిలిపోయేది. ఆఖరికి నాయుడుగారి దంపతుల చేత కూడా మాటలనిపించాను, కావాలని ఆమె మనసును నొప్పించడానికి. ఆమె బాధపడి ఏడుస్తుంటే నాయుడుగారి దంపతులు మాధవి, ఝాన్సీలు చాటుగా నా మీద కయ్యమనేవారు. అయినా నా పంతం విడువక వాళ్లను చాటుగా బ్రతిమలాడేవాణ్ణి. రాను రాను నేను ఆశించినట్టు హరిప్రియలో మార్పు కనబడసాగింది. ఇదే సమయం అని ఆమెకు ఆకాశరామన్న ఉత్తరం రాశాను. ఆమె నమ్మి గుంటూరు వచ్చేసింది. ఆమె బయలుదేరి వెళుతుంది అని అక్కడ మాకందరికీ తెలిసినా అంతా తెలియనట్టే నటించాం మీ పెళ్లి జరిపించడం కోసం. అజయ్ మాధవిల పెళ్లితో పాటు నేను ఝాన్సీ కూడా పెళ్లి చేసేసుకున్నాం. చిన్నవాణ్ణి, నీకంటే ముందు నేను పెళ్లి చేసుకున్నందుకు నన్ను క్షమించు అని. కృష్ణకిరీటి ఆశ్చర్యపోయాడు. నందకుమార్ హరిప్రియతో అన్నాడు, వదినగారు, మీకు అన్నయ్యకు పెళ్లి చేయడం కోసం ఎన్ని నాటకాలాడాను, ఎంత సిఐడి పనిచేశాను అబ్బా అన్నాడు అలసిపోయినట్టు ముఖం పెడుతూ. హరిప్రియ, కృష్ణకిరీటి ముఖాముఖాలు చూసి నవ్వుకున్నారు. కారు తిరుపతి కొండ మీదకు వెళ్ళింది. అజయ్, మాధవిలు అక్కడ కాటేజీ బుక్ చేసి వీరి కోసం చూస్తున్నారు.
అజయ్ కృష్ణకిరీటి చేతులు పట్టుకుని అన్నాడు. కృష్ణ, ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నావనుకుంటాను. అజయ్, నీ మనసు నాకెప్పుడో తెలుసు. నువ్వు ప్రత్యేకంగా నాకు చెప్పనవసరం లేదు అన్నాడు చిరునవ్వుతో. ఝాన్సీ, మాధవిలు హరిప్రియను క్షమించమని కోరారు. ఆ రాత్రి 10 గంటలకు ముహూర్తం. కృష్ణకిరీటి హరిప్రియల వివాహం వైభవంగా జరిగిపోయింది. పెద్దలంతా ఆ నూతన దంపతులను ఆశీర్వదిస్తూ వారిపై అక్షంతలు జల్లారు. కృష్ణకిరీటి కళ్ళు సంతోషంగా గర్వంగా మెరిశాయి. హరిప్రియ కళ్ళు సిగ్గుతో కిందకు వాలిపోయాయి. ఇంతటితో హరిప్రియ అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.